అన్నదాతలకు అలర్ట్. రైతులు 20,000 రూపాయలు డబ్బులు కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. పెట్టుబడి సాయం కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం ఈ డబ్బులు విడుదల చేస్తుంది? ఈ విషయాలు తెలుసుకుందాం. రైతుల అకౌంట్లలోకి 20,000 రూపాయలు ఎప్పుడు వస్తాయి? ఇప్పుడు చాలా మంది ఈ అంశంపైనే ఫోకస్ చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వం ప్రతి ఏడాది సకాలంలో రైతులకు పెట్టుబడి సాయం అందిస్తూ వచ్చింది. అన్నదాతల అకౌంట్లలో రైతు భరోసా కింద డబ్బులు జమ చేసేది. ఇటీవల గడిచిన ఎన్నికల్లో ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయానికి తెలిసిందే. ఎన్నికలకు ముందు కూటమి భారీగా ఎన్నికలు హామీలు కురిపించింది. వీటిల్లో రైతులకు ఏటా 20,000 రూపాయలు అనే కీలక హామీ కూడా ఉంది. అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద అర్హత కలిగిన రైతులు ఏటా 20,000 రూపాయలు అందిస్తామని టీడీపీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే ఇప్పటి దాకా ప్రభుత్వం నుంచి ఈ అంశంపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఎప్పటి నుంచి 20,000 రూపాయలు అందిస్తాం, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, విధి విధానాలు ఏంటివి వంటి అంశాలు ఏమీ కూడా తెలియదు. ఈ క్రమంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే తాజాగా ఇప్పుడు ఈ అంశంపై రాజ్యసభ మాజీ సభ్యుడు డాక్టర్ తులసిరెడ్డి ప్రశ్నించారు. శనివారం వేంపల్లెలో ఆయన మాట్లాడారు. టీడీపీ కూటమి ఏటా రైతులకు 20,000 రూపాయలు హామీని ఇచ్చిందని, ఎప్పుడు అమలు చేస్తుందో వెల్లడించాలన్నారు. అయితే తాజాగా ఇప్పుడు ఈ అంశంపై రాజ్యసభ మాజీ సభ్యుడు డాక్టర్ తులసిరెడ్డి ప్రశ్నించారు. శనివారం వేంపల్లెలో ఆయన మాట్లాడారు. టీడీపీ కూటమి ఏటా రైతులకు 20,000 రూపాయలు హామీని ఇచ్చిందని, ఎప్పుడు అమలు చేస్తుందో వెల్లడించాలన్నారు. వైఎస్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడే రైతులకు క్రమం తప్పకుండా రైతు భరోసా డబ్బులు వచ్చేవని, ఇప్పుడు ఆ ఊసే లేదని కొందరు రైతన్నలు పేర్కొంటున్నారు. పెట్టుబడి సాయం కింద డబ్బులు వెంటనే అందిస్తే బాగుంటుందని తెలియజేస్తున్నారు. కాగా అటు ప్రభుత్వం నుంచి అయితే ఇప్పటి వరకు ఈ స్కీమ్ కింద ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తుందో కూడా తెలీదు. ఈ ఏడాదిలో డబ్బులు ఇస్తుందా లేదా అనే అంశంపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. ఇకపోతే రానున్న రోజుల్లో ఈ అన్నదాత సుఖీభవ స్కీంపై మరింత సమాచారం లభించే అవకాశం ఉంది. ఎందుకంటే రైతుల డేటా ఇప్పటికే ప్రభుత్వం వద్ద ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వ డేటాను ఉపయోగించుకోవచ్చు. లేదంటే పీఎం కిసాన్ డేటా గవర్నమెంట్ వద్ద ఉండొచ్చు. కాగా కొంతమంది రైతులు వచ్చే పండుగ సీజన్లో రైతులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించొచ్చని భావిస్తున్నారు. దసరా లేదా దీపావళికి ఈ స్కీమ్ అమలు చేయొచ్చని అంచనా వేస్తున్నారు. ఇదే జరిగితే చాలా మందికి ఊరట లభిస్తుందని అనుకోవచ్చు.